అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Paget's disease అంటే ఏమిటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాన్ని మనం ఇప్పుడు పరిశీలిస్తున్నాం. యూజువల్గా పేజెట్స్ అనేది ఒక బోన్ మినరలైజేషన్లో వచ్చే ప్రాబ్లం. అది ఒక మెటబాలిక్ బోన్ డిసీజ్. కొంతమందికి జన్యుపరంగా వచ్చే అవకాశం ఉంది. రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే చెప్పడం నిజంగా చాలా కష్టం. ఎందుకంటే వచ్చిన తర్వాత కూడా బయటపడడానికే చాలా రోజులు పడుతుంది. బయటపడ్డ తర్వాత అది ఇబ్బంది చేయడానికి ఇంకా ఎక్కువ రోజులు పడుతుంది. వచ్చిన తర్వాత తీసుకునే జాగ్రత్తలు ఏమిటంటే స్కెలిటల్ సర్వే చేయించుకోవాలి. అంటే అది అన్ని ఎముకల్లోనే ఉందా, ఒకే ఎముకలో ఉందా అనే విషయం చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత అది ఎట్లా బయటపడింది, ఏదైనా దెబ్బ తగలడం వల్ల బయటపడిందా, ఎక్కువ నడవడం వల్ల బయటపడిందా, జస్ట్ నొప్పి రావడం వల్ల బయటపడిందా, ఒక అన్అకస్టమ్డ్ యాక్టివిటీ చేయడం వల్ల బయటపడిందా అనేది మనం చూసుకోవాలి. దాన్ని బట్టి బ్లడ్లో కొన్ని మార్కర్స్ ఉంటాయి, ఆల్కలైన్ ఫాస్ఫేటేజ్ లాంటి మార్కర్స్ చూసుకునేసి దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. రాకుండా నివారణ అంటే చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే కొంతమందికి ఇది వంశపారంపర్యంగా కూడా రావచ్చు. జీన్స్ని నిరోధం చేసి జీన్ థెరపీ అవన్నీ ఇంకా ఇటువంటి డిసీజెస్కి ఇంకా ఫార్మేటివ్ ఫేజ్లోనే ఉన్నాయి, ఫైనల్ రిజల్ట్ ఇంకా రాలేదు. పేజెట్ డిసీజ్ అనేది యూజువల్గా మోస్ట్ ఆఫ్ the times ప్రాణాంతకమైంది కాదు. కాకపోతే ఏమిటంటే వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకొని స్కెలిటల్ సర్వే చేసుకుంటే దానితో పాటుగా ఇంకా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది అనే విషయం తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే సెట్ అయిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.